Hi guys, welcome to my channel. అసలు సంక్రాంతి స్పెషల్ ప్రోగ్రామ్ బీబీ జోడికి సంబంధించి రిలీజ్ అయినప్పటి నుంచి సోషల్ మీడియా మొత్తం ఒక రేంజ్లో మారు మ్రోగిపోతుంది. తెలిసిందే, మీరు అందరూ చూస్తున్నారు. Kalyan Thanuja ప్రోమో సూపర్గా హిట్ అయిందనమాట. పెట్టిన తర్వాత ఒక టూ అవర్స్ లోపే వన్ పాయింట్ త్రీ మిలియన్ కంటే ఎక్కువ పోయిందంట. అంత అసలు జస్ట్ అంటే వన్ టూ అవర్స్లోనే అంత ఫాలోయింగ్ ఉంది వీళ్ళిద్దరికి. అసలు వీళ్ళిద్దరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు హౌస్లో ఉన్నప్పుడు మాకు ఇంత ఫాలోయింగ్ ఉందని చెప్పేసి. చాలా సీజన్లో చాలామంది లవ్ స్టోరీస్ నడిపారు, కానీ ఇంత పాపులారిటీ రాలేదు. ఎందుకంటే వీళ్ళు చాలా జెన్యూన్గా అండ్ చాలా పద్ధతిగా, అండ్ వీళ్ళు మాట్లాడడం కానీ, వీళ్ళు వేసుకున్న డ్రెస్సింగ్ కానీ, అండ్ ఏదైనా సరే చాలా డీసెంట్గా ఉన్నది. జస్ట్ వాళ్ళు కళ్ళతోటే మాట్లాడుకునే వాళ్ళు. చాలామంది దానికి మాత్రం ఫిదా అయిపోయారు. ఫ్యామిలీ ఆడియన్సే చాలామంది ఉన్నారు. అండ్ బయటకు వచ్చాక ఎవరైతే thanuja ఫ్యాన్స్ ఉన్నారు, Kalyan ఫ్యాన్స్ ఉన్నారు కదా, వీళ్ళు ట్రోల్ చేసుకుంటుంటే వాళ్ళకి కూడా వీళ్ళే చెప్తున్నారు, మీరు ట్రోల్ చేయకండి, ఎవరి కెరియర్ వాళ్ళది, ఎవరి కెరియర్ వాళ్ళు బిల్డ్ చేసుకుంటున్నారు అని క్లియర్గా thanuja చెప్పింది. అండ్ Kalyan కూడా ఇక్కడ ఒక షాకింగ్ అప్డేట్ నేను మీకు చెప్తాను. ఏంటంటే ఒక ఇద్దరు అమ్మాయిలు ఎవరైతే శ్రీ సత్య, యష్మి లైవ్లోకి వచ్చి thanujaని బ్యాడ్గా మాట్లాడారో వాళ్ళని అన్ఫాలో చేశాడంట. ఇది మాత్రం క్రేజీ అప్డేట్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే Kalyan కోసం వాళ్ళు మాట్లాడారు, కానీ thanujaని బ్యాడ్గా మాట్లాడినందుకు వాళ్ళని అన్ఫాలో చేసేసారంట. అసలు ఇదైతే సూపర్ అప్డేట్ కదా. thanuja ఫ్యాన్స్ మాత్రం పండగే అని చెప్పొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళిద్దరూ ఈ సంక్రాంతి ఈవెంట్ ఏదైతే ఉందో అక్కడ చాలా చాలా చిన్న చిన్నవి మనకి ప్రోమోలో చూపించలేదు, కానీ నాకు తెలిసిన అప్డేట్ ప్రకారం ఏంటంటే Kalyanకి thanuja ఒక కాఫీ మగ్ గిఫ్ట్ ఇచ్చిందంట. దాని మీద Kalyan thanuja ఫోటో ఉన్నది ఇచ్చింది. నేను కాఫీ నీకు అలవాటు చేశాను కాబట్టి నేను ఈ మగ్ని ఇస్తున్నాను, నువ్వు కాఫీ తాగినా టీ తాగినా ఏదైనా సరే ఆ కాఫీ తాగుతున్నప్పుడు నేను గుర్తు రావాలి అన్నట్టుగా ఇచ్చిందంట. అండ్ ఇమాన్యుయల్కి కూడా ఇచ్చింది, కానీ ఇమాన్యుయల్కి ఓన్లీ సింగిల్ ఫోటో ఉన్నది మాత్రమే ఇచ్చింది. అండ్ Kalyan కూడా thanujaకు ఒక గిఫ్ట్ ఇచ్చాడు. గిఫ్ట్తో పాటు స్టేజ్ మీదనే ఇక్కడ చూసుకుంటే ప్రతిసారి స్టేజ్ మీద కానీ ఓపెన్గా కానీ హౌస్లో కానీ ఎవరు వచ్చినప్పుడైనా కూడా చాలా డేర్గా నువ్వు నా లైఫ్లోకి రావడం నాకు చాలా అదృష్టం అనేది ప్రతిసారి చెప్పాడు. టైటిల్ విన్ అయినప్పుడు చెప్పాడు, అండ్ హౌస్లో చాలామంది సెలబ్రిటీస్ వెళ్ళినప్పుడు చెప్పాడు. అండ్ రీసెంట్గా సంక్రాంతి ఈవెంట్లో కూడా స్టేజ్ పైన అంతమంది చూస్తుంటారు, అన్ని కోట్ల మంది అయినా చాలా డేర్గా చెప్పడం అనేది ఆ గట్స్ ఉండాలి ఎవరికైనా సరే, అంత బాగా చెప్పాడు. అండ్ thanuja కూడా కొంచెం షై ఫీల్ అయిపోయింది, మనకు చూస్తేనే తెలుస్తుంది. అండ్ వాళ్ళిద్దరూ మాత్రం బయటకు వచ్చాక కూడా కొంచెం అంటే ఈ ఫ్యాన్స్ వల్ల కానీ లేకపోతే ట్రోలర్స్ వల్ల కానీ కొంచెం భయపడ్డారు. కానీ ఇప్పుడు ఫస్ట్ ఈవెంట్ చేశారు కదా, ప్రోమో మాత్రం అద్దరిపోయింది. అసలు సోషల్ మీడియా మాత్రం బ్లాక్ బాస్టర్గా అయిపోయిందనమాట. చూడాలి ఇంకా ఫ్యూచర్లో వీళ్ళు ఏమైనా ప్రాజెక్ట్ చేస్తారా లేకపోతే ఇలాంటి ఈవెంట్స్ చేస్తారా అనేది చూడాలి మరి. Kalyan Thanuja గురించి ఇంకా సూపర్ అప్డేట్స్ తీసుకొస్తాను. మీరు చేయాల్సిందంతా ఒకటే, ఛానల్ని subscribe చేసి లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.